దీపావళి అమావాస్య అర్ధరాత్రి సింహలగ్నంలో చేసుకునే లక్ష్మీదేవి పూజ కోసం కంటిన్యూస్గా కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయండి. అక్క, పూజని ఇంటి మధ్యలో చేసుకోమని చెప్పారు కదా, మరి మరుసటి రోజు మంగళవారం పీటను తీయకూడదు, బుధవారం తీయాలా? అలా అయితే ఒక రోజంతా కూడా కష్టమవుతుంది అక్క ఇంట్లో, మరి ఏం చేయాలని చెప్పి అడుగుతున్నారు. అయితే ఈ పూజని ఇంటి మధ్యలోనే చేసుకుంటే ఫలితం దొరుకుతుంది, లేకపోతే దొరకదు అని నేను ఏ పూజలో ఏ వీడియోలో కూడా చెప్పలేదండి. ఈ పూజని మీరు దేవుడి గదిలో చేసుకోవచ్చు, అలానే ఇంట్లో మీకు ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడ చేసుకోవచ్చు. ఫలితం అనేది అదే విధంగా ఉంటుంది, ఫలితంలో ఎలాంటి మార్పు కూడా ఉండదు. ఎక్కడ వీలైతే అక్కడ చేసుకోవచ్చు. అలానే ఒకవేళ ఇంటి మధ్యలో చేసుకున్నా ఎక్కడ చేసుకున్నా కూడా ఆడవాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి కాబట్టి మీ సమస్యల ప్రకారం, అంటే పీరియడ్స్ వచ్చినా ఇంట్లో ఇంకెలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మంగళవారమైనా శుక్రవారమైనా కూడా పీటనైతే తీసేయొచ్చు నిరభ్యంతరంగా. అందులో ఎలాంటి సందేహం అక్కర్లేదు. మీకు మీ ఇంట్లో ఎలాంటి పద్ధతి ఉంటుందో అవన్నీ కూడా చూసుకొని పెద్దలను కూడా అడిగి మీరు హ్యాపీగా పూజనైతే చేసుకోండి. అండ్ ఈ సింహలగ్నం పూజను మాత్రం అందరూ చేసుకోండి. ఫుల్ వీడియో నేను కామెంట్స్లో ఇస్తాను అండ్ అలాగే టైటిల్ కింద కూడా ఇస్తాను.